హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే నేను చక్కెర బెల్లం కలిపి అయితే గవ్వలు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా నేను పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా మంచిగా గుల్లగా వస్తాయి అండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను 2 కప్పులు అయితే రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ తీసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. అది మంచి స్మెల్ వచ్చేంత వరకు, సువాసన వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ వద్దు అంత రవ్వ రవ్వగా ఉంటుంది అని అంటే మీరు ఏం చేయండి అంటే ఒక కప్పు అయితే సరిపోతుందండి. నాకు గోధుమ పిండి 4 కప్స్ తీసుకుంటే నేను సూజీ రవ్వ 2 కప్స్ తీసుకున్నాను. మీకు అలా వద్దు అంటే ఒక 5 కప్స్ గోధుమ పిండి తీసేసుకొని 1 కప్ అయితే సూజీ రవ్వ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు రవ్వ కొంచెము క్రంచిగా తలుగుతూనే బాగుంటుందండి. ఇప్పుడైతే నేను 4 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ వేయించి పెట్టుకున్న సూజీ రవ్వని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం అంత ఉప్పు వేసిన టేస్ట్కి బాగుంటుందండి, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఇక్కడ నేను మంచిగా రెండు ఆ రవ్వ గోధుమ పిండి మంచిగా కలిసేటట్టు కలుపుతున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండి గోధుమలు తీసుకొని ఇక్కడ పట్టించిన పిండి అండి. ఇది స్వచ్ఛమైన గోధుమలు, ఇవి కల్తీ లేని గోధుమ పిండి అన్నట్టు. మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత ఆ రవ్వ అంతా కలిసిపోయిన తర్వాత ఇక్కడ నూనె నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. లేదు అంటే ఇక్కడ ఇంకా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, నూనె కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ నూనెనైతే నేను మంచిగా వేడి వేడి నూనెను ఆ పిండిలో వేసుకుంటున్నానండి. ఇందాక బబుల్స్ వచ్చినాయి కదా, అలా రావాలి. అప్పుడే ఆ గవ్వలకు అనేది టెక్స్చరు మంచి గుల్లగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ నూనె అంతా కలిసేట్టు కలుపుకొని ఇలా ముద్ద రావాలండి. అప్పుడే పర్ఫెక్ట్ గవ్వలు వస్తాయి మనకు, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం అయితే కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న పిండిని ఒక 5, 10, 20 మినిట్స్ పక్కకు పెట్టారంటే చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. గవ్వల చెక్క తీసేసుకొని ఆ చెక్కలకి కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని ఏవైతే మనం ఉండలు చేసుకున్నామో ఆ ఉండలని పైన పెట్టి కిందికి ఇలా అనాలి. నేను చూపిస్తున్న విధంగా అనండి. ఎవ్వరు చేసుకుని వాళ్ళైతే కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత నీట్గా వచ్చినాయి, ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. అన్నీ అయిపోయినాయి అండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. అవి చేసేలోపే నేను ఇక్కడ ఆయిల్ పెట్టేసుకొని వెయిట్ చేసుకున్నానండి. అవి అయిపోయిన తర్వాత గవ్వలని కొన్ని కొన్ని వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి. ఈ ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా వీడియో మీకు వచ్చేస్తుందండి. మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఆ వీడియో చూసుకోవచ్చు. ఇక్కడ ఆ కలర్ రావాలండి. ఆ కలర్ వచ్చిన తర్వాత పక్కకి పెట్టుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలరు. ఇప్పుడు పాకం కోసం అయితే నేను 2 కప్పుల బెల్లము, 1 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకొని ఇక్కడ 100 గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఆ గ్లాస్ తోటి 100 గ్లాస్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ ఉండ లేకుండా మంచిగా గడ్డలు గడ్డలు ఉంటే ఇట్లా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఆ బెల్లం అంతా కరిగిపోవాలి. కరిగిపోయి మంచి పాకం రావాలండి. మొత్తం కరిగిపోయింది, బబుల్స్ వచ్చినాయి చూడండి. పాకం అయిపోయింది. ఒకసారి చూపిస్తా చూడండి ఎలాంటి పాకం రావాలి అనేది. ఒక ప్లేట్లో వాటర్ తీసేసుకొని దాంట్లోకి పానకమైందాన్ని పాకమైందని ఒక వాటర్లో వేసేసుకొని ఇప్పుడు నేను ఇలా అంటున్నాను చూసారా, అలా అవ్వాలి, ఆ ముద్ద అవ్వాలి, అలా రావాలండి. అప్పుడే మంచి పాకం పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అండి. నేను ఇప్పుడు గవ్వలను వేయించుకొని పెట్టుకున్నాను కదా, చూడండి ఎంత క్రంచీగా రవ్వ రవ్వగా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న గవ్వలను అయితే అందులో వేసేసి ఒక 2-3 మినిట్స్ స్టవ్ మీద ఉంచగానే మంచిగా కలుపుకోండి. ఒక 2-3 మినిట్స్ కలుపుకున్న తర్వాత కిందకి దించేసుకొని ఆల్మోస్ట్ 2-3 మినిట్స్లో కోటింగ్ అంతా అయిపోతుందండి. మీకు కింద పెట్టేసుకొని కంఫర్టబుల్ కోసం ఆ పాకం మొత్తం గవ్వలకు పట్టేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఒక 2-3 మినిట్స్లో కలిసిపోతుందండి. మంచిగా డ్రై అయ్యేంత వరకు ఇగో ఇలా ఇలా అయిపోతుందండి. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఖచ్చితంగా. అది కొంచెంగా వేడిగా ఉన్నప్పుడే విడిగా మొత్తం విడదీసుకొని పెట్టుకోండి, లేదంటే గట్టిగా అయిన తర్వాత బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.